35% లాభాల వాటాను లక్ష రూపాయల దీపావళి బోనస్ను సాధించేలా HMS కృషి చేస్తుందని యూనియన్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ చెప్పారు. ఆదివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రియాజ్ మాట్లాడుతూ, గత నెల జాతీయ కార్మిక సంఘాలతో జరిపిన సమావేశంలో లాభాల వాటాను అక్టోబర్ మాసంలో దసరాకు ముందు చెల్లిస్తామని సింగరేణి C&MD హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఈ క్రమంలో ఎంత శాతం చెల్లించాలనే అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నందున రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసి 35% వాటాను సాధించేలా HMS ప్రయత్నం చేస్తున్నట్లు చెప్పారు. అలాగే దీపావళికి ముందు కార్మికులకు రావాల్సిన బోనస్ను లక్ష రూపాయలు చెల్లించాలనే డిమాండ్తో HMS చర్చలు జరుపుతుందని చెప్పారు. కాగా సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగాక 45 రోజుల్లో పత్రం అందించాలనే నిబంధన ఉందని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ఇటీవల యాజమాన్యం జారీ చేసిన గుర్తింపు హోదా పత్రంకు విలువ ఉండదని సూచించారు. వరద బాధితుల సహాయార్థం కార్మికుల నుండి ఒకరోజు మాస్టర్ కోత విధించేందుకు యాజమాన్యం సింగరేణి గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలకు లేఖలు పంపినట్లు తెలిపారు. కార్మికుల అనుమతి లేనిది కోత విధించడం కార్మిక చట్టాలకు విరుద్ధమని సూచించారు. సదరు లేఖలపై గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల తమ వైఖరిని స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా భారీ కుంభకోణానికి వేదికగా మారిన డిప్యూటేషన్లను రద్దుపరిచి సీనియారిటీ ప్రకారం ఖాళీలను భర్తీ చేయాలని రియాజ్ అహ్మద్ యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. లేదంటే యూనియన్ పరంగా పోరాటాలకు శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
సింగరేణి మేనేజ్మెంట్ 28 తారీఖు నాడు, 27 తారీఖు నాడు హైదరాబాద్ ఆఫీస్లో సమావేశం జరిగింది. ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ మీద అన్ని సంఘాలతో ఇద్దరిద్దరు సభ్యులం అటెండ్ అయినాం. ఆ సందర్భంలో సింగరేణి చైర్మన్ గారికి HMS అడగడం జరిగింది, లాభాల వాటా ఎప్పుడు ఇస్తారు? అక్టోబర్లో ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ చాప్టర్ క్లోజ్, అక్టోబర్లో పైసలు వస్తున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, ఎంత పర్సెంట్ ఇస్తారన్నది దాని మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి HMS కృషి చేస్తుంది. సీఎం గారిని కలవడం జరుగుతుంది. సీఎం గారిపై ఒత్తిడి తీసుకొచ్చి 35% కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఉప ముఖ్యమంత్రి పక్కన కూర్చున్నాడు ఏటీసీ నాయకుడు సీతారామయ్య గారు, దీని గురించి ఒక మాట మాట్లాడలే, కొత్త బాయిల గురించి మాట్లాడలే, దేని గురించి అసలు ప్రధానమైన సమస్యల మీద మాట్లాడలే. ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఆ వేదికను వాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళకున్నది. గుర్తింపు అన్నారు, పిలిచిన వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరు కూడా సింగరేణి మీద ఏమాత్రం పట్టింపులు అనేది క్లియర్ అయిపోయింది. వాళ్ళు ఏం చేయలేరు, కేవలం పైరవీలు చేసుకుంటేనే బతుకుతున్నారు పైరవీకారులు వాళ్ళు. అది పైరవీకారుల సంఘం, కంపెనీ సంఘం, సింగరేణి కార్మికుల సంఘం కాదని తేలిపోయింది. 9 నెలల నుండి ఒక్క సమస్య పరిష్కారం కాలే. ఇప్పుడు HMS front లైన్లో ఉంటుంది, ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహించింది. ఇప్పుడు మేము సింగరేణి మేనేజ్మెంట్కు డిమాండ్ చేస్తున్నాం, వాళ్ళకు సర్టిఫికేట్ చెల్లనేది అయిపోయింది. కోడ్ ఆఫ్ డిసిప్లైన్లో క్లియర్గా రాసి ఉంది, ఎన్నికలైన తర్వాత 45 రోజుల లోపల సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇన్వాలిడ్. అది ఇన్వాలిడ్ పేపర్. అది మొన్న ఏదో చిట్టి ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, ఇది ఇచ్చిన డ్రామా చేసిన అది డ్రామా. డేట్ నిర్ణయం కాలే, ఎవరో ఏదో లీకేజెస్ చేస్తున్నారు. 30 తారీఖు నాడు కానీ ఫస్ట్ కానీ ఇంకా సర్కులర్ జారీ కాలే, సర్కులర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో 1,00,000 రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. దసరా కంటే ముందు కోల్ ఇండియాలో అయితే మనకు దీపావళికి ఇస్తారు, అది దీపావళి బోనస్ మనం అంటాం, అక్కడ దసరా అంటారు. దసరా పెద్ద పండుగ కాబట్టి అక్కడ దసరా కంటే ముందు అక్కడ డిక్లేర్ చేస్తారు. కనుక ఫస్ట్ నాడు 30th నాడు ఆర్ ఫస్ట్ నాడు 100% మేము 1,00,000 రూపాయల కొరకు డిమాండ్ చేస్తున్నాం. బార్గెనింగ్ ఉంటుంది, తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. HMS స్టాండర్డేషన్ కమిటీలో నేను కూడా సభ్యునే, మేము కూడా వెళ్తున్నాం. ఇక్కడ సింగరేణిలో మిగతా ఏటీసీ కానీ ఏఎన్టీసీ కానీ స్టాండర్డేషన్ కమిటీలో సభ్యత్వం లేదు. బోనస్ మీటింగ్లో మేము పోయి మాట్లాడి తీసుకొస్తాం. తర్వాత వరద బాధితుల గురించి సింగరేణి మైనర్స్ సింగరేణిలో ఉన్న సంఘాలకు 2-3 సంఘాలకు లెటర్స్ ఇష్యూ చేసింది మేనేజ్మెంట్. ఇది లెటర్. ఎవరు? ప్రెసిడెంట్. ఇంతకుముందు జనరల్ సెక్రటరీ అని పెట్టేది, ఈయన జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు మేనేజ్మెంట్ ఇప్పుడు ఈయనకు ప్రెసిడెంట్ సీతారామయ్య కాబట్టి ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ పక్కన పెట్టేసి ప్రెసిడెంట్ అని పేరు పెడతాను. సింగరేణి సర్కులర్. ఆయన ఏటీసీ, ఆయన ఒకటి జనరల్ సెక్రటరీ, సెక్రటరీ జనరల్ ఐఎన్టీసీకి, ప్రెసిడెంట్ సిఎంఓఏ ఎస్సీసీఎల్ బ్రాంచ్ వాళ్ళకు 11/9/24 నాడు ఒక లెటర్ ఇచ్చింది. దీనికోసం ఒక మస్టర్ కట్ చేస్తామని వాళ్లకు లెటర్ పంపింది. దీని మీద వాళ్ళ వైఖరి ఏంది కార్మికులకు చెప్పవలసిన బాధ్యత ఉంది. మేము సూటిగా అడుగుతున్నాం, మేనేజ్మెంట్ దగ్గర ఒప్పుకున్నారా ఒక మస్టర్ గురించి? ఒప్పుకుంటే మీరెవరు ఒప్పుకోవడానికి? కార్మికుల దగ్గర వచ్చి చెప్పి ఒప్పుకున్నాం, మేము బయళ్ళ మీద చెప్పి మేము ఒక మస్టర్ కట్ చేయమంటున్నామని చెప్పాలి. చెప్పకుండా గుట్టు సప్పుడుగా ఉన్నారు. వాళ్ళ గుట్టు సప్పుడును బట్టబయలు చేయాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ఒక మాట మేనేజ్మెంట్ దగ్గర, బయటికి వచ్చి ఒక మాట, కార్మికుల దగ్గర ఒక మాట. కార్మికులందరూ వ్యతిరేకిస్తున్నారు. కార్మికుల అనుమతి లేకుండా నీ జాగిరి కాదు, నా జీతం, నేను కష్టపడ్డ జీతాన్ని కట్ చేయాలంటే నా అనుమతి లేకుండా ఒక్క పైసా కట్ చేసే అధికారం కార్మిక చట్టాల్లో ఉంది. చట్టాలు తుంగలో పెట్టి ఇదంతా వీళ్ళందరూ కలిసి ఏదో గుడిపుటాన్ని చేసి మొత్తం ఒక మస్టర్ కట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మస్టరా 1000 రూపాయల, 2000, అది కార్మికుల అనుమతితోటి చేయాలి. చేయకుండా అదేవిధంగా 11వ తారీఖు నాడు 9వ నెల లెటర్ ఇస్తే ఈ రోజు వరకు కూడా నోరు మెత్తపకుండా నోరు మూసుకొని కూర్చున్నారు. మీ వైఖరి ఏందో చెప్పండి. ఇవాళ డిప్యుటేషన్ల దందా, కోట్ల రూపాయలు చేతులు మారినాయి కార్మికులై. కనుక ఇప్పుడు రినివల్ ఉంది RG1లో. గతంలో ఉన్న జనరల్ మేనేజర్ చేసిన పాపాలు సీనియర్ కార్మికులకు నష్టం జరిగింది. మేము గెలిచి ఉన్నప్పుడు సీనియర్ కార్మికునికే జనరల్ మేనేజర్ సపరేట్ పోస్టులు ఇప్పించినాం, సర్ఫేస్ పోస్టులు ఇప్పించినాం. వీళ్ళు గెలిచిన తర్వాత నిన్నగా ఒక్కరోజు కూడా మైన్లో దిగరు. లీడర్ కొడుకుకు మైన్లో దిగకుండానే సర్ఫేస్, ఆఫీసర్ తమ్మునికి మైన్లో దిగకుంటే సర్ఫేస్. వీకేపీ మైన్లో కార్మికులందరూ కలిసి తిరుగుబాటు చేసినారు. అట్లే తిరుగుబాటు గోదావరి ఖనిలో కూడా వస్తుంది, రామగుండంలో. అది రాకముందు ఎక్స్టెన్షన్ ఎవరికి చేయవద్దు, నోటీస్ ఇష్యూ చేయండి. సీనియర్ కార్మికులకు 50-30 సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో పనిచేసి మోకాళ్ళ నొప్పులతో మిలమిల కొట్టుకుంటారు, వాళ్ళకు పక్కన పెట్టి నిన్నగాక మొన్న వచ్చిన ఎమ్మెల్యే చెప్పిండను, ఎంపీ చెప్పిండను, లేకుంటే ప్రజాప్రతినిధి చెప్పిండను, పైరవకాలు చెప్పిండను, బ్రోకర్లు చెప్పిండను. ఇప్పుడు ఉన్న సంఘాలు బ్రోకర్ సంఘమే, అది కార్మిక సంఘాలు కాదు. చెప్తే మొత్తం సర్ఫేస్లో పెట్టి రెన్యువల్ కొరకు మళ్ళీ 10,000 రూపాయలు వసూలు చేస్తారు. రెన్యువల్ ఉండకూడదు. డైరెక్ట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయో డైరెక్ట్ నోటీస్ బోర్డు వేసి సీనియారిటీ ప్రకారంగా ఇవ్వాలి. ఇంకోటి ఇంట్లో కూడా ఇంకా కుట్ర జరుగుతుంది, దొంగ నాటకం. ఏంటిది? ఎడ్యుకేషన్ అని పెట్టిండ్రు. అండర్ గ్రౌండ్లో నువ్వు అపాయింట్మెంట్కి ఎడ్యుకేషన్ లేదు, నువ్వు మజ్దూర్కి ఎడ్యుకేషన్ ఏందా? ఎక్కడున్నది సర్కులర్? ఎవరు పుట్టించిండ్రు? నువ్వు సింగరేణిలో అపాయింట్మెంట్కు ఎడ్యుకేషనే లేదు మజ్దూర్కు. దీనికి మజ్దూర్ జనరల్ మేనేజర్ సర్ఫేస్కు ఎడ్యుకేషన్ కావాలి, ఇంటర్మీడియట్ ఉంటే 10 మార్కులు, 10th ఉంటే ఇన్ని మార్కులు, ఆ మార్కుల అదంతా గోల్మాల్ జరుగుతుంది. ఇందులో కూడా 50% ఎడ్యుకేషన్ కానీ పెట్టిండ్రు. అన్ఎడ్యుకేటెడ్స్కు 50%. అన్ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు ఇప్పుడు, అందరు ఎడ్యుకేటెడ్సే. కొంతమంది వీళ్ళ పైరవీకారులు, వీళ్ళ ఆఫీసర్లు, వీళ్ళందరూ గోల్మాల్ చేసి చదువుకున్నాను కూడా చదువుకోలేదని పెట్టి, రా రాజేష్, చదువుకోలేదని పెట్టి వాళ్ళకు సర్ఫేస్ జూనియర్ పోరాళ్ళకి ఇస్తాను. 2015, 14, 12 ఆ సంవత్సరం ఉన్న వాళ్ళకి లేదు. 22లో అపాయింట్మెంట్ వాళ్ళకి సర్ఫేస్ ఎట్లా ఇచ్చినావు, ఎన్ని పైసలు దొబ్బినావు అని సింగరేణి మేనేజ్మెంట్కు HMS, general మేనేజర్లకు HMS అడుగుతుంది. Surface general manager serious issue quarters allotment. దొంగల కోసం క్వార్టర్స్ అలాట్మెంట్ చేయకుండా, కౌన్సిలింగ్ పెట్టకుండా ఆపినరు. కౌన్సిలింగ్ 2 నెలల నుండి కౌన్సిలింగ్ లేదు RG1లో. ఎందుకు పెడతలేరు క్వార్టర్ల కౌన్సిలింగ్? అప్పుడు ఆ ఉన్న జనరల్ మేనేజర్ ఇద్దరు అమ్ముకున్నారు క్వార్టర్లని అలిగేషన్ వచ్చింది, విజిలెన్స్ ఎంక్వైరీ నడుస్తుంది. గెలిచిన సంఘంలో ఒక పేరు పెట్టుకొని ఆయన ద్వారా వాళ్ళు చెప్తే మీరు కూడా రాశారు లక్షల 2 లక్షల అని. అది అప్పటి నుండి ఆగి ఉన్నది. కనుక ఇమ్మీడియట్లీ కౌన్సిలింగ్ పెట్టాలి, పారదర్శకంగా సర్ఫేస్ పోస్ట్ ఇవ్వాలి.
ఈ మీడియా సమావేశంలో HMS నాయకులు జక్కుల నారాయణ, కొమరయ్య, సహదేవ్, రామచంద్రారెడ్డి, శ్రీధర్, మల్లేష్, సంపత్, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు. కాగా OCP5లో మజ్దూర్గా పనిచేస్తున్న పల్లె క్రాంతి కుమార్ను RG1 area HMS అధికార ప్రతినిధిగా నియమించినట్లు రియాజ్ ప్రకటించారు.